గ్రేటర్ హైదరాబాద్ ఫ్లోర్ లీడర్ ఏదైనటువంటి darpally rajashekar మనతో ఉన్నారు. తెలంగాణ రాజకీయాలు ఎట్లా జరుగుతున్నాయి ఏంటి, అలాగే KCR సంబంధించి చూసుకుంటే అసెంబ్లీలో KCR అడుగు పెడితే ఎవరు ధీటైన వ్యక్తి లేరని చెప్పేసి కేటీఆర్ ఘాటుగా వ్యాఖ్యానించారు. మాట్లాడదాం. తన చెప్పండి, ఎట్లా నడుస్తుంది తెలంగాణ రాజకీయాలకు సంబంధించి? అలాగే KCR కూడా అసెంబ్లీలో కూడా అడుగు పెట్టేంత, అంటే KCR అడుగు పెడితే దానికి ధీటుగా ఎవరు లేరని చెప్పి కేటీఆర్ వ్యాఖ్యానించారు.
తెలంగాణ ఎవరు KCR? కేటీఆర్ ఏమన్నాడు? ధీటుగా లేరా? మరి భయపడి వస్తున్నాడా ఇట్లా పద్నాలుగు నెలల నుంచి?
Congress పార్టీలో ఎవరు లేరు.
ఇప్పుడు పద్నాలుగు నెలలు అయింది, మరి ఏడిపోయాడు? మేము ప్రజల పక్షాన నేను కోరుతున్నా, మిస్టర్ KCR, మిస్టర్ కేటీఆర్, మీ నాయనకు చెప్పు, మీ నాయనకు చెప్పు, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ నాయనకు చెల్లిస్తున్న శాలరీ, నెలకు చెల్లిస్తున్న శాలరీ ఏదైతుందో మీ నాయనకి ఇట్లా అసెంబ్లీకి రాకపోతే రెగ్యులర్గా అది తిరిగి ఇయ్యాలి. ఇది మా సొమ్ము. నిన్ను ఎన్నుకున్నారు పబ్లిక్. ఎన్నుకున్నప్పుడు మినిమం రెస్పాన్సిబిలిటీ నీకు ఉందా లేదా? నీకు మీ మీ నాయనకు చెప్పు. నువ్వు, మేము ఒకటే అడుగుతున్నాం, మీ నాయనకు చెప్పు, మినిమం రెస్పాన్సిబిలిటీ ఉందా లేదా ఒకసారి అడుగు. జీతం వాపస్ ఇయ్యమను. ఒకవేళ అసెంబ్లీ రాకపోతే జీతం ఎందుకు తీసుకుంటున్నావు? అసెంబ్లీకి వచ్చే ముందు ఖచ్చితంగా జీతం తీసుకో. ఎస్, నీకు చేతనైతే రా, అసెంబ్లీకి రా. అసెంబ్లీకి వచ్చి పబ్లిక్ ఏమైనా ఇబ్బంది పడితే ఖచ్చితంగా నిలది మేము పరిష్కరించుకోవడానికి ఉన్నాం. ప్రతిపక్షం చెప్తే పాలకపక్షం అనేది ఖచ్చితంగా ఏదైతే నా మాకు ఏదైతే ఇబ్బంది కలుగుతుందని ప్రతిపక్షం చెప్తే అది సరైనదైతే సరిదిద్దుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది.
సో టీఎస్పీఎస్సికి సంబంధించి అయితే రిలీజ్ చేసిందో దాని గురించి ఏం చెప్తారు మీరు?
టీఎస్పీఎస్సి ఈరోజు పదకొ పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక్క ఉద్యోగం అని ఇచ్చిందా వెంకట్? ఒక్క ఉద్యోగం అని ఇచ్చిందా చెప్పు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత నవంబర్లో ఎగ్జామ్ రాసిన పిల్లలు మార్చిలో రిజల్ట్ ఇచ్చినాం. గ్రూప్ వన్ ఆఫీసర్లు అయ్యారు, మా పిల్లలు మున్సిపల్ కమిషనర్ అయ్యారు, మా పిల్లలు ఎంఆర్ఓలు అయ్యారు. ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలు ఈరోజు ఇచ్చినాం కదా. మినిమం ఆలోచన చేయరి. ఈ ఐదు వందల అరవై మూడు విద్యార్థులు ఈరోజు మన తెలంగాణ బిడ్డలు ఎంఆర్ఓలు అవుతారు, ఆర్డీఓలు అవుతారు, ట్రాన్స్పోర్ట్ల పెద్ద పెద్ద పొజిషన్లలో పోతారు, గ్రూప్ వన్ ఆఫీసర్లుగా ఈరోజు వాళ్ళందరూ ఉద్యోగాలు సాధించారు. ఇదంతా ఎవరు చలవా? రేవంత్ రెడ్డి గారు చిన్న ఇబ్బంది జరగొద్దు పిల్లల పరీక్షలల్లో అని చెప్పి మా నవంబర్లో రాసిన ఎగ్జామ్కి మార్చిలో రిజల్ట్స్ ఇచ్చి ఇమ్మీడియట్గా వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలలో తీసుకుంటాం.
సో మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలే కానీ ఈ నోటిఫికేషన్లు కానీ ఇవన్నీ మీరు అమలు పరుస్తున్నారు, కానీ ఎందుకు పబ్లిక్లో నెగిటివ్గా పోతున్నారు మీరు?
మీరు అనుకుంటారు నెగిటివ్ పోతుందా? నెగిటివ్ ఏం లేదు. కొంతమంది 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 మాట్లాడటం, కొంతమంది ఏదో మాట్లాడుతున్న వాళ్ళు నెగిటివ్ అనుకోవడం కానీ ఏం లేదు దాంట్లో. ఒకటే అబ్బా, ప్రజాస్వామ్యంలో మేము మాట్లాడొద్దంటలేము, ఖచ్చితంగా మాట్లాడండి, కానీ మేము చేసిన దాన్ని ఆలోచించండి. ఈరోజు ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలు ఉద్యోగాలు కావా? గతంలో ఇచ్చిన యాభై వేల ఉద్యోగాలు ఉద్యోగాలు కావా? ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి పెట్టుబడుల దిశగా దావోస్ నుంచి తీసుకొచ్చిన శ్రీధర్ బాబు గారు కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఈ రాష్ట్రం డెవలప్ కావాలని కదా తీసుకొచ్చింది.
ఈరోజు అదే ఫోర్ సిటీ కడుతున్నాం. అది ఎవరి కోసం కడుతున్నాం? ఈ హైదరాబాద్ డెవలప్ కావాలి, ఈ తెలంగాణ డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఫోర్ సిటీ కడుతున్నాం. అదేవిధంగా మూసీ డెవలప్మెంట్, అదేవిధంగా హైడ్రా చెరువుల రక్షణ, ఇవన్నీ కూడా హైదరాబాద్ పబ్లిక్ కోసం చేస్తున్న డెవలప్మెంట్స్ కావాలి వెంకట్. సో పబ్లిక్ లా నెగిటివిటీ ఉంది అని చెప్పడం అనేది ఒక మూర్ఖత్వం. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఒక జిహెచ్ఎంసీ ఫ్లోర్ లీడర్గా, పొద్దున్నే ప్రజల్లో ఉండే వ్యక్తిగా చెప్తున్నా, ఎక్కడ కూడా ఎక్కడ కూడా వ్యతిరేకత లేదు. గవర్నమెంట్ పని చేసుకుంటూ పోతుంది. టైంకి జీతాలు ఇస్తున్నాం, టైంకి పెన్షన్లు ఇస్తున్నాం, టైం రైతు బంధు ఇచ్చినాం, రైతు భరోసా ఇచ్చినాం. అదేవిధంగా కౌలు రైతులకు ఎవరైతే అంటే పనిచేసే రైతులకు కూడా ఈరోజు డబ్బులు ఇచ్చినామే. అదేవిధంగా మనము బోనస్ ఇచ్చిన వరి బోనస్, ఏ ప్రభుత్వంలో వరి బోనస్ ఇచ్చిందా? ఎందుకు ఇవ్వలేదు? ఈరోజు వరి బోనస్ ఇచ్చినాం, ఉద్యోగాల కల్పన కల్పిస్తున్నాం. పొద్దున్న లేస్తే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని దిశగా ప్రతి అడుగు వేస్తున్నాం. అది అసిడిటీ ఫామ్ అయిపోయి పొద్దున్న లేస్తే ఇదే దాని మీద. అందుకోసమే కదా మేము అనేది, ఎప్పుడైనా సరే ప్రతిపక్షం అనేది ప్రతిపక్షంగా మీరు చెప్పండి, ఏదైనా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయండి, దాంట్లో మంచి ఉంటే తీసుకుంటాం, డెవలప్ మేము మార్చుకుంటాం మా లోపల ఏమైనా ప్రాబ్లం ఉంటే. కానీ ప్రతి దాన్ని విమర్శించి కూడా కూర్చుంటే అంతెందుకు సార్? నిన్న కాక మొన్న ఎస్ఎల్బిసిలా వాళ్ళకైతే ఎప్పుడు వాళ్ళు చనిపోవాలనే ఉండే, టీఆర్ఎస్ నాయకులకైతే ఎప్పుడు వాళ్ళు చచ్చిపోవాలి, మేము పండుగ చేసుకోవాలని ఉంది తప్ప వాళ్ళని కాపాడాలనే ఆలోచన మాత్రం ఏ రోజు చేయలే. పదిహేను రోజులుగా శ్రమిస్తున్నాడు మా ఉత్తమ్ రెడ్డి సార్, ఎక్కడ శ్రీశైలంలో పదిహేను రోజులుగా శ్రమిస్తున్నాడు, అది కనపడతలేదు మీకు. దాంట్లో కూడా రాజకీయం దేవులాడుతున్నారు పోయి.
మీరేమంటున్నారంటే రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో చాలా చక్కగా జరుగుతుంది ప్రభుత్వం అని మీరు అంటున్నారు. కానీ మీనాక్షి నటరాజన్ ఎప్పుడైతే తెరపైకి వచ్చిరో బీజేపీ అంటుంది పదే పదే రేవంత్ రెడ్డి మార్పు తథ్యమని అంటుంది. ఎట్లా చూడొచ్చు మనం?
ఇవన్నీ చిల్లరగా మాట్లాడాలి, మస్తు మాట్లాడతారు. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాలుగా తను చేసిన పోరాటం వల్ల ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంలో Congress పార్టీ ఏర్పడ్డది. ఒకటి గుర్తుపెట్టుకోండి, పొద్దున్న లేస్తే రాత్రి వరకు ప్రజలు పోరాటం చేసి Congress ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో అధికారం తీసుకొచ్చిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఒకటే విషయం అడుగుతా, ఏ విధంగా ఏ విధంగా ఇబ్బంది జరుగుతుంది రాష్ట్రంలో ఒక మాట చెప్పండి. పొద్దున్న లేస్తే పనిచేస్తున్న వ్యక్తి, పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న వ్యక్తిని మీరు ఈ విధంగా దుష్ప్రచారం చేసే విధంగా మీరు చేసినంత మాత్రాన మాకు జరిగేది ఏం లేదు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో Congress పార్టీ రేవంత్ రెడ్డి నాయక నాయకత్వాన చాలా ముందుకు పోతుంది.
చివరిగా నిన్న జరిగిన ఎమ్మెల్యే కోటకు సంబంధించి ఎమ్మెల్సీకి చూసుకుంటే అభ్యర్థులు చూసుకుంటే శంకర్ నాయక్ ఒకటి, అద్దంకి దయాకర్ ఒకటి న్యాయం జరిగిందని అంటున్నారు. బట్ తెర మీద లేని పేరు విజయశాంతి వచ్చింది. సో అసలు ఆమె పార్టీలో క్రియాశీల కూడా లేదు. సో ఎలా వచ్చిందని చెప్పి చాలా చర్చ.
విజయశాంతి ఏం తప్పు చేసిందని విజయశాంతికి ఇయ్యద్దు. విజయశాంతి కూడా లీడరే కదా, ఆమె ఆమె పనిచేయలే పార్టీ కోసం.
కానీ ఎందుకు దూరం ఉంటుంది పార్టీకి?
అరే ఉండొచ్చు, ఆమె టైం కోసం ఆగిండొచ్చు, దాని తప్పేముంది?
త- తప్పేముంది దాంట్లో? టైం కోసం ఆగిండొచ్చు, ఈరోజు అవకాశం వచ్చింది. రేపటి నుంచి విజయశాంతి ప్రతాపం ఏదో చూపిస్తుంది, మండల్లా విజయశాంతి గలమెత్తుతుంది, తప్పేముంది? విజయశాంతి కూడా మా కోసం మా స్టార్ క్యాంపెయినర్ ఉంటే ఆమె ఆమెకు అవకాశం అవకాశం కల్పించిన దాని తప్పు దాని తప్పేముంది వెంకట్?
ఎక్కడ కూడా గాంధీ భవన్లో కానీ ఏ పార్టీ కార్యక్రమంలో ఎక్కడ కూడా కనపడలేదు కదా.
అరే, రేపటి నుంచి కనపడుతుంది, రేపటి నుంచి ఆహ్వానిద్దాం, రేపటి నుంచి కనపడుతుంది, రేపటి నుంచి ప్రతి పార్టీ ప్రోగ్రామ్ ఉంటుంది.
Thank you thank you. మొత్తానికి చూసారు కదా, నిన్న సంబంధించి ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కోటాకు సంబంధించి ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి విజయశాంతి ఆ, చాలా క్రియాశీలుగా ఉన్నారు, పా- పార్టీలోనే ఉన్నారు, చాలా సీనియర్ నాయకురాలు, అలాగే తెలంగాణ కోసం కూడా పో- కొట్లాడిన వ్యక్తి అని చెప్పేసి darpally rajashekar చెప్తున్నటువంటి పరిస్థితి. విలేజ్ భూపాల్తో వెంకట్, గాంధీ భవన్.